ఓకే, నేను మధ్యాహ్నం పెట్టాను కదా మేడం, మా అబ్బాయి వచ్చినాక వేపిస్తాను కంపల్సరీగా, పక్కన పెట్టమని. ఈ మేడమే ఉన్నట్టుంది. మేడం నేను లైవ్లో ఉన్నాను, మరిన్ని కలెక్షన్స్ ఉన్నాయి, చూస్తారేమో చూడండి ఒకసారి లైవ్కి వచ్చి.
ఇందాక నుంచి అడుగుతున్నా మయూరి మోడల్ వేయమని, మయూరి డిజైన్.
ఇదో అయ్యా చూసుకో అయ్యా, చూసి ఆనందపడు.
ఎలా ఎలా వెయ్యి.
ఇవన్నీ పోతాయి. ఇవి బ్లాక్లో డిజైన్స్ అడిగారు.
ఆ బ్లాక్ డిజైన్ కంటే అది హైలైట్గా ఉంది అది.
లైట్ వెయిట్ ఉంది చాలా.
ఇంకా చూడండి మేడం, ఆ కవర్ తీసేయి అడ్డం. మయూరి నెమలి ఇదిగోండి, మ్యాష్ మెల్లో సిల్క్.
850 మేడం పేమెంట్. మీరు చేస్తారా? పక్కన ఏరే వాళ్ళు ఉన్నారో ఒకసారి చూసుకోండి. వేసారంటే మీకే ఉంటుంది. దీనికి ఉంది
అక్కడ బ్లూ ఉంది చూడండి కింద.
మేడం, ఇది పెట్టిందండి
మన మేడమా?
మన
ఏది ఎటు పట్టు,
బ్లాక్లో ఇది కూడా ఒక డిజైన్ ఉందండి. ఎక్కడ చూసి కొట్టారు మేడం మీరు? అమ్మ బాబోయ్, మీది మామూలు బిర్ర ఏం కాదుగా,
ఏది చూపించు.
చిన్న డిజైన్.
ఇదో ఇక్కడ నా కట్టలో ఇదో
అవునా? ఇది అసలు ఇంత కట్టలు ఎలా కొట్టారు చెప్పి వాళ్ళు?
ఇదో
ఇది ఉంది. అబ్బా అమ్మా మేడం, అదో కట్ట చూపించారు కదా అంట.
కట్టలోనే తీసింది నేను. అది నేను తీసా కదా కట్టలో అది. బొబ్బొబ్బ సూపర్ అండి, భలే ఉంది. ఓపెన్ చెయ్యి. అది అయిపోయే కట్టలో నుంచి అయిపోయే.
అమ్మో బ్లౌజ్
శారీస్ కట్టల నుంచి బయటికి రాకుండానే అయిపోతున్నాయండి.
ఇదేంది
స్క్రీన్ షాట్లు. డిజైన్ అది అంతే.
డిజైనా? ఓకే
అదో బ్లౌజు.
మేడం, బ్లౌజ్ ఇలా వచ్చింది చూసుకోండి.
మళ్ళీ ఏదో
మళ్ళీ ఏదో అయింది అనుకో ఉండేరు.
మరకలు కాదండి, బ్లౌజ్ రావడమే అంత వచ్చింది డిజైన్.
డిజైన్ అంత వచ్చిందండి ఇది.
ఇట్లా పెట్టి ఇట్లా ఓపెన్ చేయి, ఇట్లా ఎత్తి చూపించు.
ఓకే ఇదండి మేడం, డిజైన్ అట్లా వచ్చింది, ఏదో షిబోరి డిజైన్ లాగా. ఓకే మళ్ళీ మరకలు అనుకుంటారేమో, షిబోరి డిజైన్ టైప్లో ఇలా వచ్చింది.
షిగోరి డిజైన్ కాదు అది, మన ఇక్కత్తు
అదే అదే ఇక్కత్తు లాగా, అదే ఏదో మధ్యలో ఒక సారీ ఇచ్చారు ఈ కలర్ లాగా. చూస్తున్నారా మేడం? ఇది రివర్స్ చూపిస్తున్నాం మన ఇద్దరం తెలియగలలో.
అది
గ్రీన్ కూడా ఉందంట బాగా దీంట్లో.
అదో ఉందిగా బ్లౌజ్
సరే సరే సరే.
మోడల్ అంటేనా
అబ్బో చక్రి
బటర్ఫ్లై
మేడం, గ్రీన్ తీసేసుకోండి.
నేనే తెస్తా. డబ్బులు ఉన్నాయి, వస్తాను.
బ్లౌజ్ ఇది.
అంతే అంతే.
గ్రీనింగ్ హైలైట్ అండి, దానికంటే కూడా గ్రీన్ హైలైట్, వైలెట్ కంటే కూడా.
నువ్వు వస్తే ఒక రోజు డబ్బులు తీసుకొని అన్నీ పని అవుతుంది.